భారతదేశ ప్రజలకు, మిత్రులకు, బంధువులకు, స్నేహితులకు, శ్రేయోభిలాషులకు గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ. మనకి స్వాతంత్రం పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనవ తారీఖున మనకి స్వాతంత్రం వచ్చినది. ఆ స్వాతంత్రం వచ్చిన తరువాత మన దేశాన్ని మనం ఎలా పరిపాలించుకోవాలో తెలియలేదు. ఆ సందర్భంలో మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఎంతో కష్టపడి రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు సమయం తీసుకొని మన రాజ్యాంగాన్ని రచించారు. ఈ రాజ్యాంగం అనేది మన భారతదేశానికే ఒక పవిత్రమైన గ్రంథం అన్నమాట. మరి ఈ భారతదేశానికి లిఖిత రాజ్యాంగాన్ని అందించిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి ఈ భారతదేశ యావత్తు ఈ భారతదేశ ప్రజలు మొత్తం కూడా రుణపడి ఉన్నారు ఆ మహానుభావుడికి. ఎందుకంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఒక దళిత కుటుంబంలో పుట్టారు. ఒక దళిత కుటుంబంలో పుట్టి అనేక అనేకమైన అవమానాలకు గురయ్యి మరి ఈరోజు ప్రపంచ మేధావిగా ఎదిగి భారతదేశానికి రాజ్యాంగాన్ని అందించిన గొప్ప మహానుభావుడు. ఆ మహానుభావుడికి మనం ఏం చేసినా కూడా మరి భారతదేశ ప్రజలందరూ కూడా రుణపడి ఉంటారు. సూర్యచంద్రాదులు ఉన్నంతకాలం, ఈ భూమి ఉన్నంతకాలం ఆ మహానుభావుడికి ఈ భారతదేశ ప్రజలు అందరూ కూడా రుణపడి ఉంటారు. ఎందుకంటే ఈరోజు చట్టాలు, భారతదేశంలో చట్టాలు నడవాలన్నా, న్యాయస్థానాలు నడవాలన్నా, మరి ప్రభుత్వాలు నడవాలన్నా, అధికారులు నడవాలన్నా, అధికారులు పరిపాలించాలన్నా మన దేశాన్ని తప్పనిసరిగా రాజ్యాంగం అనేది దిశానిర్దేశం చేస్తుంది. రాజ్యాంగానికి లోబడే ఈరోజు ప్రతి ఒక్క పౌరుడు కూడా నడవలసిన, చివరికి నీతో సహా నాతో సహా రాజ్యాంగానికి కట్టుబడి మాత్రమే మరి ఈ దేశం మొత్తం కూడా నడవాల్సిన అవసరం ఉందన్నమాట. అలాంటి గొప్ప రాజ్యాంగాన్ని మన దేశానికి అందించిన గొప్ప మహానుభావుడు, ఆ మహానుభావుడికి యావత్ భారతదేశం కూడా రుణపడి ఉన్నది. కాబట్టి ఆ మహానుభావుడిని మనం తలుచుకో మనకెప్పుడు కూడా రుణపడి ఉంటాము. కాబట్టి ఈ సందర్భంగా మరి మన భారతదేశానికి లిఖిత రాజ్యాంగాన్ని అందించిన మన భారతదేశం అనేది ప్రపంచంలోనే రెండవ అతిపెద్ద దేశం. అలాంటి అతిపెద్ద దేశానికి మన రాజ్యాంగాన్ని అందించిన ఆ మహానుభావుడు, మరి ఆ మహానుభావుడిని ఆదర్శంగా తీసుకొని మనం అందరం కూడా నడవలసిన అవసరం ప్రతి ఒక్క పౌరుడికి భారతదేశంలో ఉన్నది. కాబట్టి ప్రజలారా తెలుసుకోండి, కులాలకు మతాలకు అతీతంగా మనమందరం కూడా నడవాలి. అందరూ కూడా బాయి బాయి అనే అనే విధంగా నడవాలి. ఎలాంటి వివక్షత లేకుండా మనమందరం కూడా కలిసిమెలిసి జీవించాలని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే గతంలో భారతదేశంలో అణ అణగారిన వర్గాల కోసం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఎంతో కష్టపడి రిజర్వేషన్లు ఇచ్చారు. ఆ ఆ విధంగా రిజర్వేషన్లు ఇవ్వటం వల్ల ఈరోజు ఒక దళితు దళితులు అందరూ కూడా చదువుకునే స్థాయికి వచ్చారు. ఒకప్పుడు దళితులు చదువుకోవాలంటే స్కూళ్ళకు కానీ దేవాలయాలకు కానీ వెళ్ళే పరిస్థితి లేదు. ఆ మహానుభావుడు పుణ్యమాని మరి ఈరోజు మరి రిజర్వేషన్లు వచ్చాయి. అందరూ కూడా రిజర్వేషన్ ఫలాలు అందిస్తూ అందుతున్నాయి.
కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా గమనించండి, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని మనం అందరం కూడా ఆదర్శంగా తీసుకోవాలి. సమాజంలో ప్రతి పౌరుడు కూడా ఆదర్శంగా తీసుకొని ఆ మహానుభావుడు బాటలోనే మనం అందరం నడవాలి. కాబట్టి ఈ గణతంత్ర దినోత్సవాన్ని మనం జరుపుకోవటమే కాదు, కానీ మన సమాజానికి మన వంతు సహాయంగా, లేకపోతే మన వంతు సలహాగా ఏదో ఏదో ఒకటి దేశానికి చేయాలనే ఒక పట్టుదల ఉండాలి. కాబట్టి ఈ సందర్భంగా నేను మన భారతదేశంలో ఉన్న విద్యార్థులందరికీ ఒక పిలుపునిస్తున్నాను. నేను ఈ సందర్భంగా నాలుగు విషయాలు చెప్పదలుచుకున్నాను విద్యార్థులకి, నాలుగు సూచనలు. ఒకటి, మనం చదువుకున్న స్కూల్కి గెస్ట్గా వచ్చే విధంగా ఎదగాలి. మనం చదువుకున్న స్కూల్కి గెస్ట్గా రావటం అంటే చూడండి ఎంత గొప్ప విషయం అండి. మనం చదువుకున్న స్కూల్కి రావాలంటే మనం ఏ స్థాయికి వెళ్ళాలి, ఏ స్థాయికి ఎలా చదివితే మనం మన చదువుకున్న స్కూల్కి మనం వెళ్ళగలుగుతాం అంటే కష్టపడి క్రమశిక్షణతో చదువుకుంటే తప్పనిసరిగా ఉన్నత స్థాయికి ఎదిగితే మనం చదువుకున్న స్కూల్లో ప్రిన్సిపాలు, హెచ్ఎం, మరి వారు అందరూ కూడా విద్యార్థులు, ఉపాధ్యాయులు అందరూ కూడా మనల్ని ఒక గొప్ప అతిథిగా పిలుస్తారు. కాబట్టి అలాంటి స్థాయికి మనం ఎదగాలి. రెండవది ఏంటంటే, రెండవ విషయం, వంశాన్ని నిలబెట్టే విధంగా మనం ఎదగాలి. వంశాన్ని నిలబెట్టాలంటే ఏంటి? మన ఇంటి పేరు నిలబెట్టే విధంగా, మన తల్లిదండ్రులను గనపరిచే విధంగా ఎదగాలి. షబాష్, మీ మీ విద్య మీ పిల్లవాడు బాగా చదివాడు, కలెక్టర్ అయ్యాడు, లేకపోతే ఎస్పీ అయ్యాడు, పోలీస్ అయ్యాడు, లేకపోతే సివిల్ సర్వీస్ అధికారి అయ్యారని చెప్పి, ఒక ప్రధానమంత్రి అయ్యారని చెప్పి మరి మన తల్లిదండ్రుల్ని, మన వంశాన్ని పలానా వంశంలో పుట్టావురా నువ్వు శబాష్రా అనేటట్టు మనం ఎదగాలి. అలా ఎదగాలంటే తప్పనిసరిగా మనం అందరం కూడా మనం కష్టపడి చదువుకోవాలి, ప్రతి ఒక్క విద్యార్థి కూడా. రెండు మూడో విషయానికి వచ్చినట్లయితే మనం ఆటోగ్రాఫ్ ఇచ్చే విధంగా ఎదగాలి. మరి ఆటోగ్రాఫ్ ఇచ్చే విధంగా ఎదగాలంటే ఏం చేయాలండి? మనం తప్పనిసరిగా చదువుకోవాలి. అలా చదువు రావాలని, ఎందుకంటే చదువు అనేది మనిషికి మూడో నేత్రం. మరి ఆ మూడో నేత్రం మనకు ఉండాలి. రెండు నేత్రాలు ఉంటేనే మనం ప్రపంచాన్ని మొత్తాన్ని చూడగలుగుతున్నాం. మరి మూడో నేత్రం ఉంటే మరి ఇంకెంత చూడగలుగుతాం? అలాంటి మూడో నేత్రం అన్నమాట చదువు. కాబట్టి చదువు అనేది చాలా విలువైనది. కాబట్టి ఈ సందర్భంగా నేను ప్రతి విద్యార్థికి తెలియజేస్తున్నాను, ప్రతి విద్యార్థి కూడా టైంని వేస్ట్ చేయొద్దు, కాలాన్ని వేస్ట్ చేయొద్దు. వేస్ట్ చేయకుండా చదువుకోండి. ఖచ్చితంగా మీ వంశాన్ని మీరు నిలబెట్టే వారుగా ఎదుగుతారు. నాలుగో విషయానికి వచ్చినట్లయితే, నాలుగో విషయానికి మనతో పోటీ పడి ఫోటోలు దిగే విధంగా ఉండాలి. మరి మన సహజంగా మనం చూస్తూ ఉంటాం, అన్ని ప్రాంతాలకు వెళ్ళినప్పుడు విఐపీలు వచ్చినప్పుడు వాళ్ళతో మనం పక్కన నిలబడి ఫోటోలు పోజులు ఇవ్వటానికి, ఫోటోలు దిగటానికి రిక్వెస్ట్ చేస్తాం, sir sir please sir photo నాతో దిగండి సార్ అని అన్నట్టుగా మనం వాళ్ళని రిక్వెస్ట్ చేస్తాం ఫోటో దిగటానికి. ఎందుకు చేస్తాం అలా? ఎందుకు చేస్తామంటే వారు ఒక ఉన్నతమైన స్థితిలో ఉన్నారు, వారు ఒక ప్రజా ప్రతినిధులు, లేదా వారు ఒక అధికారి, లేదా వారు ఒక ప్రధానమంత్రి, లేదా ఒక ఎమ్మెల్యే, ఒక మినిస్టరు అయ్యారు కాబట్టి వాళ్ళతో మనం ఫోటోలు దిగటానికి మనం పోటీ పడతాం. మరి మనం మనం కూడా ఆ స్థాయికి వెళ్ళినట్టయితే మిగతా జనాలు కూడా మనతో దిగటానికి పోటీ పడతారు. కాబట్టి మీరు దాన్ని అర్థం చేసుకోవాలి. అలా అర్థం చేసుకొని మరి ఆ స్థాయికి మనం ఎద ఎదగాలంటే మనం ఏం చేయాలి? మనం కష్టపడి చదువుకోవాలి. అలా కష్టపడి చదువుకోవాలంటే క్రమశిక్షణతో మనం ఉండాలి. క్రమశిక్షణతో ఉంటే ఉంటేనే మనం చదువు వస్తుంది. కాబట్టి చదువు మనకి రావాలి. మనం ఉన్నత స్థాయికి మనం ఎదగాలంటే మన తల్లిదండ్రుల దీవెనలు మనకు ఉండాలి, చదువు చెప్పిన గురువులు దీవెనలు ఉండాలి, పెద్దల దీవెనలు ఉండాలి.
కాబట్టి వీరందరూ దీవెనలు చక్కగా ఉన్న ఉన్నట్లయితే మనం తప్ప తప్పనిసరిగా ఉన్నత స్థాయికి ఎదుగుతాం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ స్థాయికి మనం ఎదగలుగుతాం. ఆయన స్థాయికి ఎదగకపోయినా ఆయన బాటలో మనం నడవగలుగుతాం. ఆ ప్రపంచ మేధావికి మనం సెల్యూట్ చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా అర్థం చేసుకొని మరి ఈ రాజ్యాంగం అమల్లోనికి వచ్చింది వచ్చిందంటే సంపూర్ణ స్వాతంత్రం మనకు వచ్చింది. కాబట్టి గణతంత్ర దినోత్సవాన్ని మనం అందరం కూడా భక్తి శ్రద్ధలతో జరుపుకోవాలి. జరుపుకోవటమే కాదు, సమాజానికి మనం ఏదో ఏదో ఒకటి మనం ఇవ్వాలనే ప్రతి ఒక్కళ్ళకి, ప్రతి ఒక్క పౌరుడికి, భారతదేశంలో ప్రతి ఒక్క పౌరుడికి నర నరాన మరి తప్పనిసరిగా ఒక పౌరుషం అనేది రావాలి. వచ్చి మన దేశానికి మనం ఎంతో కొంత మనం సహాయం చేయాలి. కనీసం మన దేశానికి చేయకపోయినా మనం పుట్టిన గ్రామానికైనా సరే మనం ఎంతో కొంత సహాయపడే విధంగా ప్రతి ఒక్కరూ మెలగాలి. కాబట్టి విద్యార్థులందరూ ఈ విషయాన్ని గమనించి ప్రతి ఒక్కరూ కూడా విజయ పదం వైపు నడిపి క్రమశిక్షణతో ఉంటా ఉండాలని, అలాగే చాలామంది ఈ ఫోన్లు తప్పనిసరిగా చదువుకున్న విద్యార్థులందరూ కూడా అవాయిడ్ చేయాలి. మరి ఫోన్లకి ఎక్కువ సమయం కేటాయించొద్దు. ఎవరైతే ఇరవై ఐదు సంవత్సరాల లోపు, మొదటి ఇరవై ఐదు సంవత్సరాల లోపు కష్టపడతారో వాళ్ళు తప్పనిసరిగా ఒక ఉన్నతమైన స్థాయికి ఎదుగుతారు. ఎవరైతే ఇరవై ఐదు సంవత్సరాల లోపు మరి ఎంజాయ్ చేస్తారో వాళ్ళు తప్పనిసరిగా మిగతా రిమైనింగ్ డెబ్బై ఐదు సంవత్సరాలు కూడా జీవితాంతం కష్టపడే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ విషయాన్ని గుర్తుంచుకొని ప్రతి ఒక్కరు కూడా కష్టపడి చదువుకోండి. చదువుకొని మన అమ్మా నాన్నకి, తల్లిదండ్రులకి, వంశానికి మంచి పేరు తెచ్చేవారుగా ఎదగాలి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ స్థాయికి, అలాంటి స్థాయికి ప్రపంచ మేధావిని ఆదర్శంగా తీసుకోవాలని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. జై హింద్, జై జన్మభూమి.